Praise lord. మన ఈ దినాన్ని చూసినట్లయితే ప్రతి ఒక్క యవనస్తులు కూడా తల్లిదండ్రుల యొక్క మాటను త్రోసివేస్తున్నారు, తండ్రి చేసే ఉపదేశమును నెట్టివేస్తున్నారు, వినడం లేదు, ఆలకించడం లేదు. అయితే తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లల యొక్క బాగోగుల కోసమే ఆలోచిస్తూ ఉంటారు. కానీ పిల్లలు ఈ లోకం యొక్క చెడ్డ స్నేహము, ఈ లోకం యొక్క స్నేహము బట్టి వారు తల్లిదండ్రుల యొక్క మాటను ఆలకించడం లేదు. అయితే ఈ దినాన్ని మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథము నీతో మాట్లాడుచున్నది, దేవాది దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నా కుమారుడా, నీ తండ్రి యొక్క ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చేసే బోధనను త్రోసివేయకు అని. నిజంగా నీ తల్లిదండ్రుల యొక్క మాటను నువ్వు ఆలకిస్తే, నీ తల్లిదండ్రుల యొక్క మాటనే గైకొంటే, ఆ మార్గంలో నడిస్తే నీ భవిష్యత్తు అనేది బాగుంటుంది, మంచి మార్గంలో నడుస్తావని. అది నీ తలకు సొగసైన మాలికగాను అలాగే నీ కంఠమునకు హారముగా ఉంటుందని దేవాది దేవుడు లేఖనం ద్వారా మాట్లాడుచున్నాడు. కనుక ప్రతి ఒక్కరు.